Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ 3rd పార్టీకి కమిట్మెంటు ఇవ్వకపోవడం వల్ల 3rd పార్టీకి మీ పర్సన్కి మధ్య చాలా నడుస్తుందంట. చూడండి, మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. First card, second one, third, fourth, fifth. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీద్దామండి ఇంకో డెక్ నుంచి. 1 2 3 4 5 6 7 8 9 10. మీ పర్సన్ 3rd పార్టీ అయితే చాలా గొడవలు పడుతున్నారు. ఇద్దరి మధ్యలో అయితే ఎలాంటి బ్యాలెన్సింగ్ అనేది లేదు. ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్ అన్నీ సడన్గా చేంజ్ అయ్యాయి. ఒకరిపైన ఒకరు చాలా స్వీట్ మాటలతోటి చాలా కమిట్మెంటు, ఒకరి కోసం ఒకరు ఉండేవాళ్ళు. ఇద్దరి మధ్యలో బ్యాలెన్సింగ్ అనేది లోపించడం వల్ల చాలా గొడవలు అయితే పడుతూ ఉన్నారు. ఒకరినొకరు నిందించుకుంటూ ఉన్నారు. ఒకరిపైన ఒకరికి నమ్మకం అనేది కోల్పోయారు. 3rd పార్టీ కమిట్మెంట్ అడుగుతుంది. మీ పర్సన్ అయితే తనకి కమిట్మెంట్ అనేది ఇవ్వడం లేదు. దానివల్ల వాళ్ళ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అనేది తగ్గిపోయిందనమాట. బ్యాలెన్స్ అనేది లేదు. దానివల్ల వాళ్ళు గొడవలు అయితే పడుతూ ఉన్నారు. గొడవలు పడుతూ ఉన్నారు. ఒకరినొకరు టీజింగ్ అనేది కూడా చేసుకుంటూ ఉన్నారు. టీజ్ చేయడం వల్ల మీ పర్సన్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండి ఆలోచిస్తున్నారు, ఏం చేయాలి ఇప్పుడు, ఈ సిచ్యువేషన్ ఎలా ఎండ్ అవుతుంది, తనకి నేను కమిట్మెంట్ ఇస్తే నా ఫ్యూచర్ ఏంటి అంటే తను ఒక స్టెబిలిటీ అంటే ఆస్తులు అడుగుతుంది అనమాట. అవి మీ పర్సన్ అయితే ఇవ్వలేకపోతూ ఉన్నారు. దానివల్ల ఏం చేయాలి అని మీ పర్సన్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. తను నుంచి తప్పించుకోవడానికి ఒక పిల్లిలాగా తన దగ్గర తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. కానీ అయినా కూడా తనను వెతికి వెతికి మరీ మీ పర్సన్ని 3rd పార్టీ టీజ్ చేయడం అయితే జరుగుతుంది. అది మీ పర్సన్ భరించలేకపోతూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్ నుంచి అప్పుడప్పుడు తప్పించుకొని తిరుగుతూ ఉన్నారనమాట. అంటే ఒక దోబూచులాటలాగా ఉంది వాళ్ళిద్దరి మధ్యలో. సిచ్యువేషన్ కూడా అంత బాగా అయితే లేదు. తనకిప్పుడు మీరు గుర్తుకొస్తూ ఉన్నారు. మీ పైన చాలా ఎమోషనల్ ఫీలింగ్స్ అనేటివి ఉంటున్నాయి. పడుకున్నప్పుడు మీ గురించి అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. తను ఎప్పుడు నా పర్సన్ ఇలా చేసేది కాదు అంటే అబ్యూజ్ మాటలు అడగడమైనా దేని పరంగానైనా మీరు ఇబ్బంది పెట్టేవారు కాదు. ప్రతిదానికి మీరైతే అడ్జస్ట్ అయి ఉండేవారు. అంటే తను మిమ్మల్ని టార్చర్ పెట్టినా మీకు అన్ని ప్రొవైడ్ చేసినా చేయకున్నా కూడా మీరు అన్ని విధాలుగా ఎమోషనల్ లాస్ అయినా కూడా మీరైతే అడ్జస్ట్మెంట్ అయి ఉండేవారు. బట్ అలా 3rd పార్టీ అయితే ఉండడం లేదు, అడ్జస్ట్ అయ్యి ఉండడం లేదు. చాలా ఇబ్బందులు అయితే పెడుతూ ఉంది. దానివల్ల తనకు మీరు గుర్తొస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు చాలా పొగుడుతూ ఉన్నారు మీ పర్సన్. ఒక స్టార్ లాంటి పర్సన్కి నేను హార్ట్ బ్రేక్ చేశాను అని కూడా వారు అయితే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. ఫ్లాష్ హోప్. ఇప్పుడు తనకి ఎటు ఏ దారిలో ఉండి వెళ్ళాలో కూడా అర్థం కావడం లేదు. మిమ్మల్ని చూజ్ చేసుకోవాలా, 3rd పార్టీ తోటే కమిట్మెంట్ ఇవ్వాలా అనేది కూడా ఒక క్లారిటీ లేదు. నేను 3rd పార్టీకి నేను కమిట్మెంట్ ఇవ్వను, నేను ఇష్టంగానే వచ్చాను ఈ రిలేషన్షిప్లోకి, బట్ నేను తనకి కమిట్మెంట్ ఇవ్వను. ఎందుకు అనంటే నాకు ఆ పర్సన్కి ఇంకా మల్టీ రిలేషన్స్ ఉన్నాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నేను ఎందుకు ఇస్తాను నీకు ఇంకా నేను ఒక్క పర్సనే కాదు కదా, నీకు ఇంకా అదర్ మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నవి కాబట్టి నీకు నేను కమిట్మెంట్ ఇవ్వను అని అంటూ ఉన్నారు. దానివల్లనే వాళ్ళిద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ అయితే వస్తూ ఉన్నాయి. దానివల్ల 3rd పార్టీ తన లోపల ఉన్న క్రూరత్వాన్ని చూపెడుతుంది అన్నమాట మీ పర్సన్కి. ఎప్పుడు తనని స్పై చేస్తూనే ఉంటుంది. తన లోపల ఉన్న డెవిలిష్ నేచర్ అంతా కూడా బయటికి వెదజల్లుతుంది అనమాట. ఒక నిప్పులు, మాటలల్లో కోపమే, తన చూపులల్లో కోపమే, ప్రవర్తనల చెడు ప్రవర్తన అన్నీ మీ పర్సన్కి ఏ వర్క్ చేయాలన్నా చాలా ట్రబుల్స్ అయితే కలిగిస్తుంది 3rd పార్టీ. దానివల్ల మీ పర్సన్ చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. మీ పర్సన్ ఎప్పుడు కూడా తను స్పై చేస్తూ ఉంటుంది. తనైతే 24x7 మీ పర్సన్ పైన నిఘా అయితే పెట్టి ఉందండి. 3rd పార్టీ చాలా టాక్సిక్, తన టాక్సిసిటీ అంతా కూడా చూపిస్తుంది. తన లోపల ఉన్న విష స్వభావం అంతా మీ పర్సన్ పైన వెదజల్లుతుంది. చాలా మ్యానిపులేట్ అనేది చేస్తుంది అనమాట. చేసేసి మీ పర్సన్ని చాలా టార్చర్ అయితే పెడుతుంది. అందువల్ల మీ పర్సన్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. తన కమిట్మెంట్ అయితే ఇవ్వలేకపోతూ ఉన్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కూడా కమిట్మెంట్ గోలే నడుస్తుంది ప్రస్తుత కాలంలో. గతంలో అయితే చాలా బాగుండేవారు, ఇప్పుడు ప్రజెంట్ అయితే అంత బాగాలేరు. ఎప్పుడు కమిట్మెంట్ ఇస్తావు అనేసి. అయితే మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నీకోసమే నేను చాలా కష్టపడుతున్నాను, నీకోసం నేను ఇన్ని దొంగతనాలు కూడా నేను చేసుకొస్తున్నాను అని కూడా అంటూ ఉన్నారండి. మీ పర్సన్ అయితే దొంగతనాలు కూడా చేస్తూ ఉన్నాడు. 3rd పార్టీ కోసం చాలా కష్టపడుతూ ఉన్నాడు, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాడు. అంటే ఎక్కడి నుంచైనా నువ్వు తీసుకురా ప్రాపర్టీస్, డబ్బు, ధనము, బంగారం, గోల్డ్, కానీ నువ్వు నాకు మాత్రం ఇవ్వాలి అని అంటుందన్నమాట 3rd పార్టీ. దానివల్ల మీ పర్సన్ అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తను ఇప్పుడు మీ వాల్యూ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఒంటరిగా ఉంటూ ఉన్నారు, నేను ఎంత తప్పు చేస్తూ ఉన్నానని తన లోపల తన అప్పుడప్పుడు వాళ్ళు పెట్టే ప్రెషర్స్కి కూడా మీరు గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. దానివల్ల మీ పర్సన్ మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తాను అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ వాల్యూ అయితే మీ పర్సన్కి తెలవడం అయితే జరిగింది. గతంలో లాగా వారి థాట్స్ అయితే లేవు. మీ దగ్గరికి రావాలి అని కూడా వారైతే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు వారి పక్కనే ఉన్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారండి. మీతోటి చాలా లవబుల్గా ఉంటున్నట్టు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వాలి అని వారు ఎప్పుడు కూడా మీరు తనకి గుర్తొస్తున్నారు. మిమ్మల్ని సీక్రెట్గా ఫాలో అవుతున్నారు మీ పర్సన్.
ఇప్పుడు నేను సంపాదించిన ఈ ధనం అయితే నేను థర్డ్ పార్టీకి ఇవ్వను. నేను చాలా కష్టపడ్డాను, అలా నా కష్టం కూడా ఉంది. నేను ఎందుకు ఈ పర్సన్కి నేను ఇస్తాను? నన్ను చాలా కష్టాలకు గురి చేసింది. నేను నిన్ను చాలా ఇబ్బందులు పెట్టి నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళాను. బట్ నాకు థర్డ్ పార్టీ చాలా నరకం చూపించింది. నేను చాలా బెటర్గా, ఎంజాయ్మెంట్గా, జాలీగా ఉంటుంది అనుకొని వెళ్ళాను అని కూడా అంటూ ఉన్నారు. తను ఎప్పుడు కూడా అంటే చాలా అడిక్షన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. Drugs, alcoholic person, multi relations అన్నీ కూడా చెడు వ్యసనాలు ఉన్నాయి. నన్ను ఎప్పుడు కూడా అంటే నన్ను వారి వలలో చిక్కేంత వరకేమో నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఎప్పుడైతే నేను వాళ్ళకి కమిట్మెంట్లు అంటే నేను వాళ్ళ పర్సన్ అయిపోయానని ఫీల్ అయిపోయారో అప్పుడు నన్ను వాళ్ళైతే వాళ్ళ ప్రవర్తనలో చేంజెస్ రావడం, నన్ను వాళ్ళు పక్కకు పెట్టడం ఇదంతా కూడా జరిగిందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నన్ను చూస్తేనే ఇప్పుడు ఒక మంటలాగా మండుతూ ఉంది థర్డ్ పార్టీ. నేను వాళ్ళకి చాలా వర్క్ చేసి పెట్టాను, చాలా డెడికేటెడ్గా ఉన్నాను. బట్ వాళ్ళకి నాది స్థిరమైన ఆస్తులు అయితే నేను ఇంకా థర్డ్ పార్టీకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. వాటి కోసం నన్ను థర్డ్ పార్టీ చాలా సఫర్ చేస్తూ ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా ఇన్నర్ విజన్ ఎక్కడనో చెప్తుంది థర్డ్ పార్టీ నన్ను చీటింగ్ చేస్తుందని. అందువల్లనే నేను థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇవ్వలేకపోయాను. తను ఎప్పుడు కూడా నేను తన కోసం చాలా సాక్రిఫైజెస్ చేశాను. బట్ థర్డ్ పార్టీ నా కోసం ఏది కూడా సాక్రిఫైస్ అనేది చేయలేదు. తన ఓన్ ప్రాపర్టీ అంటే తన ఓన్ సంతోషం, తన హ్యాపీనెస్ మాత్రమే కోరుకుంది. నాకు ఎలాంటి సంతోషం అనేది థర్డ్ పార్టీ ఇవ్వలేదు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఎలాగైనా మిమ్మల్ని రీచ్ కావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి మీ లోపల ఉన్న దయ, క్షమాగుణం అన్నీ కూడా ప్రతి ఒక్కటి తనకి గుర్తుకొస్తూ ఉన్నాయి. ఎందుకు ఇంత మంచి పర్సన్ని నేను మిస్ చేసుకున్నాను? తను ఎప్పుడు కూడా నా పైన చాలా ఎమోషనల్గా, నన్ను చాలా కేరింగ్గా చూసుకునేది, నా సెల్ఫ్ గురించి ఎంతో తాపత్రయం పడేది. బట్ నేను తనని ఎప్పుడు ఇగ్నోర్ చేశాను, పట్టించుకోలేదు, తన ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, నేను చాలా ఓవర్ యాక్షన్ చేశాను అని కూడా మీ పర్సన్ అయితే తన యాటిట్యూడ్ అంతా ఇప్పుడు మీరు నేను చూపెట్టాను అప్పుడు, ఇప్పుడు నేను యాటిట్యూడ్ నేను వేరే వాళ్ళు చూపిస్తే నేను భరించాల్సి వస్తుంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు చాలా మీ పైన చాలా ఆల్ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. మీరు ఇప్పుడు తన నెంబర్ ఇట్లా అవన్నీ కూడా బ్లాక్ చేశారు. అంటే తనని పట్టించుకోవడం లేదు, తన వైపుకు వెళ్ళడం లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరు మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని హోల్డ్లోనే ఉంచారండి. మీకు వారికి కూడా ఈ లాంగ్ డిస్టెన్స్ ఏర్పడి కూడా ఎగ్జాక్ట్లీగా 3 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 3 ఇయర్స్ దగ్గర నుంచి మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉన్నారు.
మీ పర్సన్ని మీరు గతంలో ఎలా ఉండేదంటే వారు రన్నింగ్ చేసేవాళ్ళు, మీరు చేజింగ్ చేసుకుంటూ వెళ్ళేవారు. కానీ ఇప్పుడు మీరు చేజింగ్ చేయట్లేదు, మీ నెంబర్ బ్లాక్ చేసుకున్నారు, మీరు తనని ఆన్లైన్లో ఏది కూడా తనని పట్టించుకోవట్లేదు, తనను టోటల్గా మీరు లీవ్ చేశారు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఇదంతా తనకి అర్థమవుతుందన్నమాట. మీరు పట్టించుకోకుండా ఉండడం వల్ల థర్డ్ పార్టీ ఇక మీరు రారు కాబట్టి తన లైఫ్లోకి తనకి కమిట్మెంట్ అనేది అడుగుతుందన్నమాట. మీ పర్సన్ ఎట్లా మీరు వదిలేశారు కాబట్టి నాకే కమిట్మెంట్ ఇవ్వు, కమిట్మెంట్ ఇస్తే నా లైఫ్ అనేది స్టేబుల్గా ఉంటుంది అని అడుగుతుంది అనమాట. తను చాలా ర్యాష్గా అయితే బిహేవ్ చేస్తుంది. తన రూడ్నెస్ అంతా కూడా మీ యొక్క వ్యక్తి పైన ప్రదర్శించడం అయితే చేస్తుంది. తను గతంలో కోల్పోయిన లైఫ్లో ఏమేమైతే మిస్ అయ్యిందో థర్డ్ పార్టీ అవన్నీ ఇప్పుడు మీ యొక్క పర్సన్ పైన రుద్దడం, ఆ కోరికలన్నీ అవన్నీ తీర్చడానికి ఒక పర్సన్ కావాలి. అందుకే తను మీ పర్సన్ అయితే చూజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ అయితే అలోన్గా ఉంటూ ఉన్నారు. చాలా ఇది డెవిల్ కార్డు వచ్చిందండి. మెకానికల్, మీ పర్సను చాలా ప్రాక్టికల్ పర్సన్గా మారిపోతూ ఉన్నారు. అలా అంటే థర్డ్ పార్టీ విషయంలో మీ వైపునేమో ఎమోషనల్గా మీ లైఫ్లో ఉన్నప్పుడు తను చాలా మెకానికల్గా, చాలా డెవిలిష్ నేచర్ తోటి రూడ్గా, రాక్షసత్వంగా బిహేవ్ చేసే పర్సన్లో ఇప్పుడు థర్డ్ పార్టీ మీ పైన ఉండే ఫీలింగ్స్ అన్నీ థర్డ్ పార్టీ పైన ఉంటున్నాయి. థర్డ్ పార్టీ పైన ఉండే ఫీలింగ్స్ అన్నీ మీ పైన మీ పర్సన్కి అయితే ఉంటూ ఉన్నాయి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అంతా కూడా చేంజ్ అవుతుందా లేదా? ఇప్పుడు నాకు ఎప్పుడు కూడా డైలీ నాకు బిట్టర్ అనేది చూపిస్తుంది, చేదు. ఈరోజు ఎలా ఉంది, ఈరోజు ఎలా గడిచిపోయిందని నిద్రపోయేటప్పుడు నేను గుర్తుకు తెచ్చుకుంటే నాకు అంత చేదే తప్ప ఎలాంటి హ్యాపీనెస్, స్వీట్ మెమొరీస్ అనేటివి లేకుండా చేస్తుంది థర్డ్ పార్టీ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు ఇప్పుడు నువ్వు నా కళ్ళకి నువ్వు నా దగ్గర లేకున్నా నువ్వు నాకు చాలా అందంగా ఒక స్టార్ లాగా నాకు కనబడుతూ ఉన్నావని మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మిమ్మల్ని థర్డ్ పార్టీని కంపారిజన్ అనేది చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీని కంపారిజన్ చేస్తే మీరేమో చాలా లో ఎనర్జీలో తన కళ్ళకి చాలా చీప్గా, అంటే ఇప్పుడు మీరు ఒక 10 రూపీస్ వస్తువులాగా మీరు కనిపిస్తే ఒక 1000 రూపీస్ వస్తువులాగా థర్డ్ పార్టీ కనిపించేదనమాట. అలాంటి థర్డ్ పార్టీ ఇప్పుడు మీ పర్సన్కి మీరు ఇప్పుడు ఒక 10 రూపీస్ వస్తువు అయిపోయారు తనకి. థర్డ్ పార్టీ ఏమో ఒక ఆపోజిట్ అయిందన్నమాట. తను మీరు 1000 రూపీస్ వస్తువులాగా, తను 10 రూపీస్ వస్తువులాగా కనబడుతుంది. ఇప్పుడు చాలా చీప్గా కనబడుతుంది అన్నమాట. తన ముందే వేరే వాళ్ళతోటి 3rd పార్టీ ఇంకొక పర్సన్స్కి వారి లైఫ్లోకి ఇన్వైట్ చేస్తుంది. పార్టీ సెలబ్రేషన్ ఇవన్నీ కూడా చేస్తుంది. ఏంటంటే అసలు నీ కల్చర్ తెలియదని మీ పర్సన్ని ఒక అది ట్రామాలోకి తీసుకెళ్తుంది అనమాట. తీసుకెళ్ళి మీకు ఇలా తెలియదు కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని, అంటే ఇప్పుడు మీ గురించి అక్కడ 3rd పార్టీ మాట్లాడుతుంది, ట్రిగ్గర్ చేసి మాట్లాడుతుంది. మీ అంటే మీ పర్సను 3rd పార్టీ దగ్గర మీకు అంటే మెప్పు పొందడానికి మిమ్మల్ని తిట్టేవారు అనమాట. మా పర్సన్కి ఏం తెలియదు అంటే మిమ్మల్ని ఎట్లా అంటే చాలా మీరు ఒక ఇన్నోసెన్సీ అన్నమాట. వాళ్ళ దృష్టిలో మీరు చాలా తక్కువ, చులకన అన్నమాట. కాబట్టి మీకేం తెలియదు, మీ పర్సన్కి ఎలాగైతే తెలియదో మీకు కూడా అలాగే తెలియదు అనేసి, అంటే మీ పర్సన్ 3rd పార్టీ ముందు మిమ్మల్ని ఎలా చేసేవారో ఇప్పుడు ఆ third party other multi relations ముందు ఏదైనా సెలబ్రేషన్ చేసినప్పుడు ఆ అదర్ పర్సన్స్ ముందు మీ పర్సన్ని కూడా అలాగే చేస్తుంది. అది అలా టీజ్ చేయడం వల్ల తనకి చాలా ఇబ్బందిగా, బర్డెన్గా అనిపిస్తుంది. తను తట్టుకోలేకపోతూ ఉన్నాడు. చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంది 3rd పార్టీ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇక్కడ 3rd పార్టీ అంటే మీకు మీ పర్సన్కు మధ్య ఉన్నవారు 3rd parties అవుతారు. అది మీరు ఎలా రిలేటెడ్గా తీసుకుంటే అలా రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరైతే మీ లైఫ్లో మీరైతే బాగానే అంటే బాగానే ఉంటూ ఉన్నారు. అంటే మీకు బాధ, పెయిన్ అనేది ఉంది, దాంతో మీరు ట్రావెల్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు ఎవ్రీడే. మీకు ఎట్లా విష్ఫుల్మెంట్ అనేది లేదు, ఎందుకంటే సాటిస్ఫాక్షన్ లేదు. మీరు చాలా కోపము అంతా ఉన్నాయి, మీ లోపల అగ్రెసివ్నెస్ అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా అనగతక్కుకొని మిమ్మల్ని మీరు ఒక సప్రెస్ చేసుకుంటూ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు, ఎవరు ఏమైపోయినా నాకు సంబంధం లేదు అనేలాగా. ఇప్పుడు మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే తను ఆలోచనలన్నీ మళ్ళీ మీ వైపుగా వస్తూ ఉన్నాయి. తను 3rd పార్టీ నా దగ్గర ఏం ఆశించి వచ్చింది అంటే నన్ను నిజంగా ప్రేమించలేదు, జస్ట్ నా వెనకాల ప్రాపర్టీస్ కోసము, లేదా నేను తనకి దేంట్లోనైనా సపోర్టింగ్గా ఉండడానికి నన్ను ఒక టాయ్ లాగా యూజ్ చేసుకుంది అని మీ పర్సన్ అయితే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు తనకి 3rd పార్టీ యొక్క నేచరు, మీ యొక్క వాల్యూ అనేది ఇప్పుడు తెలిసి వచ్చినాయి అన్నమాట. తనకిప్పుడు తనకు హార్ట్ బ్రేక్ జరిగింది. హార్ట్ బ్రేక్ జరిగిన తర్వాత ఎవరు రైటు ఎవరు రాంగు అనేసి అర్థమయ్యేసరికి తను మళ్ళీ 3rd పార్టీని ఇగ్నోర్ చేయడం, తనకు కమిట్మెంట్ ఇవ్వకపోవడం, వాళ్ళిద్దరి మధ్యలో ఈగో క్లాషెస్ రావడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చాలా అయితే అక్కడ సినిమా నడుస్తూ ఉందండి వాళ్ళిద్దరి మధ్యలో.
వాళ్ళిద్దరి రిలేషన్షిప్ కూడా ఎండ్ అయ్యే సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. హార్ట్ఫుల్గా అయితే ఒకరితోటి ఒకరైతే ఉండట్లేదు. కమిట్మెంట్ కూడా పెద్దగా ఇచ్చుకోవడం లేదు ఒకరికొకరు. అంటే కలిసి ఒకవేళ మీట్ అయినా కూడా వాళ్ళు ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది లేదు ఇద్దరికి కూడా. ఒకరినొకరు ఎప్పుడు అబ్యూజ్ మాటలు అనుకోవడమే. అంటే వాళ్ళు వీళ్ళు ఎలా వాళ్ళ ఇద్దరు కాన్వర్జేషన్ కూడా అంత రైట్ వేలో అయితే వెళ్తలేదు. ఎప్పుడు కూడా ట్రూత్నెస్ అయితే లేదండి, ట్రూత్ఫుల్గా లేరు ఇద్దరు కూడా. ఇద్దరికిద్దరు కూడా చీటింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఏం థింక్ చేయాలో కూడా మీ పర్సన్కి అయితే అర్థం కావడం లేదు. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్స్కి ఏం చేయాలి అని అర్థమైతే లేదు. మిమ్మల్ని ఎలా రీచ్ కావాలి, మిమ్మల్ని ఎలా అప్రోచ్ కావాలి అని కూడా వారికి వే అనేది కనబడడం లేదు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ యొక్క పరిస్థితి ఎలా ఉందంటే గుడ్డెద్దు చేల్లో పోయినలాగా ఉంది. తనకి దారి కనిపించడం లేదు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయినలాగా అనిపిస్తూ ఉంది అనమాట. ట్రాఫిక్ జామ్ అనేది అయినప్పుడు వన్ బై వన్ వెహికల్ వెళ్ళిపోతే కానీ అక్కడ ఉన్న ట్రాఫిక్ మొత్తం క్లీన్ కాదు. అలాగే మీ పర్సన్లో తన చుట్టూతలో ఉన్న నెగిటివ్ పీపుల్ కానీ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కానీ ఎండ్ అవుతే కానీ తను మీ వైపుకు నేను రాలేను. ఇప్పుడు నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నువ్వు నాకు గతంలో చాలా మీకు అప్పుడు మీ పైన ఎలాంటి స్టాండ్ అనేది తీసుకోలేదు, ఇదంతా ఇప్పుడు తను ఫీల్ అవుతూ ఉన్నారు. నేను ఎందుకు ఇలా చేశాను, నా మూర్ఖత్వం వల్లనే నేను ఇలా చేశాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు వారిని ఫర్గివ్ చేస్తారా? నేను నీకు financial loss, physical loss, mental loss అన్నీ చేశాను, నీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, నీకు లైఫే లేకుండా చేశాను, నేను అదొక హీరోయిజం అనుకున్నాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. మీకు సారీ చెప్తూ ఉన్నారండి మీ పర్సన్ అయితే. ఎలాగైనా నాకు నిన్ను రీచ్ అవ్వడే ఒక టార్గెట్ లాగా పెట్టుకున్నాను, ఇదంతా నేను చెప్పినా నువ్వు నమ్మవు అని కూడా అంటూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీకి నేను ఎక్కడి నుంచెలైనా తీసుకురావాలట, అంటే నేను ఏం చేసినా పర్వాలేదు, బట్ నేను తనని సాటిస్ఫై అనేది చేయాలి. నువ్వు నా కోసం ఎంతో చేసావు, కానీ నీకు ఎలాంటి సాటిస్ఫాక్షన్ కానీ నువ్వు నాతోటి ఉన్నప్పుడు నీ లైఫ్లో అసలు పర్ఫెక్షన్ అనేది లేకుండా నేను చేశాను అని కూడా అంటూ ఉన్నారు. నేను ఎప్పుడు రిజెక్ట్ చేసుకుంటూనే వెళ్ళిపోయాను. ఏమన్నంటే నా లైఫ్ నాది, నా ఎంజాయ్మెంట్ నాది, నీకు నచ్చితే ఉండు లేదంటే వెళ్ళిపో అని ఎలాగో మాట్లాడాను. నేను నిన్ను చాలా హేళన చేశాను, అదంతా నాకు కర్మ అనేది మళ్ళీ తిరిగి రిటర్న్ వచ్చేసింది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇప్పుడు వారికి మీ ఫీలింగ్స్, తన లైఫ్లో జరుగుతున్న డ్రామా ఇదంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నారు, ప్లీజ్ నన్ను క్షమిస్తావా, నేను నిన్ను హార్ట్ఫుల్గా లవ్ చేస్తున్నాను అని కూడా మీ పర్సన్ మిమ్మల్ని అయితే వేడుకుంటూ ఉన్నారు.
నాకు అసలు బెటర్ రోజులు అనేటివి ఉన్నవి అని అంటే మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాతనే స్టార్ట్ అవుతాయి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే వీళ్ళకి ఎలాంటిదంటే దెబ్బ కొట్టాల్సిన వాళ్ళు కొడితేనే వాల్యూ అనేది తెలుస్తుంది అనేలాగా అయిపోయిందనమాట మీ పర్సన్ యొక్క సిచ్యువేషన్. తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలి, మీతోటి రీయూనియన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుంది, ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది, మీకు ఏ మంత్లో రీయూనియన్ చూపిస్తుందో కూడా చూద్దామండి. మీకు ఏప్రిల్ మంత్లో రీయూనియన్ అయితే చూపిస్తుందండి. మీకు మీ పర్సన్కి ఏప్రిల్ మంత్లో రీయూనియన్ అయితే ఉంది. మీకు ఇంకా రాశుల పరంగా కూడా చూద్దాము. కన్యా రాశి అండి. కన్యా రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, ధనస్సు రాశి, మేషరాశి, మకర రాశి, కర్కాటక రాశి, మిథున రాశి, రాశులు అయితే ఇవి రావడం అయితే జరిగింది. ఇవి డేట్ ఆఫ్ బర్త్లు చూసినట్లయితే 24 అండి. 24, 8, 22, 13, 9, 29, 14, 21, 6, 19, 23, 26 ఇవి రావడం అయితే జరిగిందండి. ఈ మీ పర్సన్ తోటి మీకైతే ఏప్రిల్లో రీయూనియన్ అయితే జరుగుతుంది. 100% వారైతే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వస్తారు, మీకే కమిట్మెంట్ ఇస్తారు. 3rd పార్టీ మల్టీ రిలేషన్స్ అవన్నీ వారి వారి ట్రూ కలర్స్ అవన్నీ కూడా చూస్తున్నారండి. చూడడం వల్ల నేను ఎందుకు ఇస్తాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. ఇద్దరి మధ్యలో అయితే చాలా ఈగో క్లాషెస్ అనేటివి అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కార్డులో మీ పర్సన్ యొక్క ట్రూ ఫీలింగ్స్ మీకు ఏం చెప్తారో చూద్దామండి. వారి యొక్క ట్రూ ఫీలింగ్స్, నీ మీద చాలా ఫీలింగ్స్ వస్తున్నాయి. ప్రతి క్షణం నేను నీతోనే ఉండాలని, నా నుండి నిన్ను ఎప్పటికీ దూరంగా పోనివ్వకుండా ఉంటే బాగుండును. నన్ను తిట్టుకుంటున్నాను అంటే వారిని వారు తిట్టుకుంటున్నాను అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ అంటే నీ ఫోటోతో నేను మొబైల్లో అన్ఎక్స్పెక్టెడ్గా చూస్తూ ఉన్నాను. నీ ఫోటో చూసినప్పుడు నా ఫేస్లో హ్యాపీ స్మైలు, గ్లో అనేది రావడం, నా మనసులో నిన్ను నీతో మాట్లాడుకుంటూ ఉన్నాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇలాంటి ఫీలింగ్స్ అయితే మీ పర్సన్ మీతో చెప్తూ ఉన్నారు. మీకు ఏంజిల్స్ అయితే ఏం సమాధానాలు వస్తాయో చూద్దాం. ఏంజిల్స్ సమాధానాలు ఏం చెప్తారో, మీ ఏంజిల్స్ ఏం చెప్తాయో చూద్దాము. మీ పర్సన్ యొక్క నేమ్ అయితే 3 టైమ్స్ అయితే తలుచుకోండి, పాజిటివ్గా రావాలని కోరుకుందాము. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరైతే హెల్ప్ అయితే చేయండి. దాని ద్వారా మీకైతే అంత మంచి జరుగుతుంది. కొన్ని ఏదైనా వర్క్ స్టార్ట్ చేయాలా వద్దా, లేదంటే మీ పర్సన్కి ఏదైనా కాల్స్ ఇట్లా ఇప్పుడు చేసే సిచ్యువేషన్ ఇది అవునా కాదా అని ఉంటే డౌట్ అనేది ఉంటుంది కదా, అవన్నీ అయితే ఆపేయండి. ఇప్పుడు సరైన సమయం అయితే కాదు. వెయిట్, కొంతకాలం వెయిట్ అయితే చేయండి. దాని ద్వారా మీకు అంత మంచి జరుగుతుంది. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లోకి తిరిగి పాజిటివిటీ అనేది వస్తూ ఉంది. It's up to you. మీరు మీ పర్సన్ ఎంత డౌన్ చేయాలని, మీ సిచ్యువేషన్స్, మీ నెగిటివ్ ఎన్ని ఉన్నా కానీ మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్, మీరు ఎలాగైనా ఇంక్రీజ్ అవుతారు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు చెప్తున్నారు. రీకన్సిడర్, మళ్ళీ మీకు ఎక్కడైనా మీ వర్క్ అనేది కంప్లీట్గా ఆగిపోతే అది దేనివల్ల ఫెయిల్ అవుతుందని మళ్ళీ ఒకసారి అయితే కన్సిడర్ కాండి. దాని ద్వారా మీ వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుంది, లేదా మీ పర్సన్ విషయంలో కూడా చేంజెస్ అనేటివి వస్తాయి. అంటే ప్రాబ్లం అనేది ఎక్కడ ఉంటుందో సొల్యూషన్ కూడా అక్కడే ఉంటుంది. అంటే ఏ వస్తువైనా ఎక్కడ పోగొట్టుకుంటామో దాన్ని అక్కడే తిరిగి వెతుక్కోవాలండి. ఎక్కడ పోతుందో దానికోసమే ప్రయత్నం అంటూ చేయాలి. దాన్ని ఒక దగ్గర పొడగొట్టుకొని ఇంకో దగ్గర వెతకడం, అది ఇసుకలో పడ్డదాన్ని వెతకడం దాంతో సమానం అన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్కి మీకు రీయూనియన్ అవుతుందా లేదా అని పెండిలం గారిని కూడా అడుగుదామండి. మీకు పెండిలం గారు కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. యూనివర్స్ వ్యూవర్స్కి మీరిచ్చే సమాధానం, వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అవుతుందా లేదా, మీరిచ్చే సమాధానం పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? వారు మీ సమాధానం కోసం అయితే ఎంతో వేచి చూస్తూ ఉన్నారు. పాజిటివ్గా చెప్తారా నెగిటివ్గా చెప్తారా? మీరిచ్చే సమాధానం గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, మీరు ఇచ్చే సమాధానం.
చెక్ అగైన్ అని వస్తుందండి. వారి పర్సన్ తోటి వారికి రీయూనియన్ అనేది అవుతుందా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. Positive gratitude universe, thank you universe, thank you divine, thank you angels. Yes వచ్చేసిందండి. మీ పర్సన్కి మీకు 100% రీయూనియన్ అయితే జరుగుతుంది. మీరు పాజిటివిటీని మేనిఫెస్ట్ చేయండి, నెగిటివ్ థింకింగ్ను వదిలేయండి. నెగిటివ్ను ఆలోచిస్తే మీ లైఫ్లో మీ చుట్టూ మొత్తం ఆరా కూడా నెగిటివ్ తోటి నిండిపోతుంది. దాని ద్వారా మీ లైఫ్లో మీకు మనశ్శాంతి ఉండదు, హెల్త్ పైన కాన్సన్ట్రేషన్ ఉండదు, మనీ లాస్, అన్నీ లాస్ అవుతారు. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఉండి మాకు ఎక్కడ నెగిటివ్ జరుగుతుందని థింకింగ్ చేసి మీరు కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీ ఆరా, మీ చుట్టూతల ఉన్న మీరు, మీ చుట్టూతల ఉన్న పరిసరాలు ఎప్పుడైతే హ్యాపీగా చేంజ్ చేసుకోగలుగుతారో అప్పుడే మీకు అంతా మంచి జరగడం అయితే మొదలు పెడుతుంది. మీరు నెగిటివ్గా థింకింగ్ చేసిన అన్ని రోజులు మీ పరిస్థితులు నెగిటివ్గానే ఉంటాయి. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారో అంత పాజిటివిటీ మీ లైఫ్లోకి అయితే వస్తుంది. మనం ఏది మేనిఫెస్ట్ చేస్తే అదే మన లైఫ్లోకి అయితే తిరిగి వస్తుందండి. ఇది 100% నిజం. మీరు ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, పాజిటివిటీ తోటి ఉండండి, మీ లైఫ్లో అంతే మంచి జరుగుతుంది. మీరు యూనివర్స్కి అయితే thank you చెప్పుకోండి. Thank you universe, thank you gratitude. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే 100% అయితే ఉంటాయి. మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది general collective reading. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.